నాదొక మనవి. గౌరవనీయులైన గరికపాటి నరసింహారావు గారికి నా నమస్కారములు. మీరు ఒక కార్యక్రమములో రామకోటి రాయడము ఎందుకు, పని లేదా, రామకోటి కోటిసార్లు రాసినా ఫలితము లేదు అన్నారు. ఇరవై సంవత్సరములు ముప్పై సంవత్సరములు వాళ్ళు రాయకూడదు, డెబ్భై ఏళ్ళు పైబడిన వాళ్ళు రాయాలి అన్నారు. డెబ్భై ఏళ్ల వయస్సులో చేతులు వణుకుతాయి. డెబ్భై ఏళ్ళు బ్రతుకుతారని గ్యారంటీ ఉందా? డెబ్భై ఏళ్ళు దాటిన తరువాత దేహము బాధించును కదా. డెబ్భై ఏళ్ళు వయస్సులో ఇంటి పరిస్థితులు ఎలా ఉంటాయో, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో పిల్లలు అనేక రకములుగా చెడిపోతున్నారు అని మీరే అంటున్నారు. అలాంటి సమయములో పిల్లలు రామకోటి రాయడము ఎందుకు, రామకోటి రాస్తే చాలా ప్రమాదము అన్నారు. యోగి వేమన ముందు ఎలా ఉండేవాడు? యోగి వేమన పద్యాలు మనము తలవలేదా? వాల్మీకి ముందు ఎలా ఉండేవాడు? వాల్మీకి రామాయణము రాయలేదా? ఆరు ఏళ్ల వయస్సులో ధ్రువుడు నామస్మరణ చేయలేదా? ఆరు ఏళ్ల వయస్సులో ప్రహ్లాదుడు నామస్మరణ చేయలేదా? ముస్లిములు చిన్నతనములోనే వాళ్ళ పిల్లలకు నమాజు చెయ్యడము నేర్పుతుంటారు. క్రిస్టియన్స్ ప్రతి పిల్లల చేతిలో బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్ళడము నేర్పుతుంటారు. మన హిందువులు పిల్లలకు రామకోటి రాయవద్దు అని గరికపాటి వారు చెప్పుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయము? కలియుగములో నామస్మరణ మించినది లేదు అని భాగవతములో ఉంది కదండి. కలియుగములో యజ్ఞయాగములు చెయ్యలేము కదండి. నామస్మరణ చేస్తుండటము వలన భయము కలుగదు అని విష్ణు పురాణములో ఉంది కదండి. రామకోటి రాస్తే రాముడులాగా ఉండాలి అన్నారు. మరి యోగి వేమన, వాల్మీకి, ధ్రువుడు, ప్రహ్లాదుడు అలాగే ముందు ఉండేవారా? భగవంతుని సాధనతో సాంగత్యము ఉండాలి కదండి. జై శ్రీరామ. నేను భగవంతుడిని చిన్నతనము నుండి స్మరించుకుంటూ సాధన చేస్తూ అన్ని దేవుళ్ళ మీద వర్ణించి స్వంతముగా రాసుకొని పాడుతుంటాను. నా పాటలన్నీ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. జై శ్రీరామ. సర్వే జనో సుఖినో భవంతు. జై శ్రీరామ. జై భారత్.